చూసారు కదండి, పప్పు అయితే రెడీ అయిపోయింది, బీరకాయ పప్పు. ఈ పప్పు నేను ఎలా చేస్తాను అనేది చూపిస్తాను చూడండి. అయితే వీడియో చూడగానే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది, నలుగురికి మా వీడియో చూపిస్తుంది. ఇప్పుడు ఈ పప్పు ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు బీరకాయ పప్పు కావాల్సినవి అయితే చూపిస్తున్నాను. ఒక టీ గ్లాస్ కందిపప్పు అయితే తీసుకున్నాను. చూసారు కదా, ఒక టీ గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను. బీరకాయ ఒక బీరకాయలో సగం బీరకాయ అయితే తీసుకున్నాను. ఒక టమోటా, 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే కందిపప్పు కుక్కర్లో వేసి కడుక్కుందాము. అచ్చం పచ్చిమిరపకాయలే కదండి, పచ్చిమిరపకాయలు అయితే కొన్ని వేసుకొని కారం కూడా వేస్తాను, అందుకే కొన్ని పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా మనం ఈ కందిపప్పు అయితే కడిగి నానబెట్టుకుందాం కుక్కర్లో వేసి. ఇప్పుడు కందిపప్పు కుక్కర్లో వేసుకుందాం. ఇప్పుడు కందిపప్పులో కొన్ని నీళ్లు పోసుకొని శుభ్రంగా కడుక్కుందాము ఒకసారి. చూసారు కదా, ఇలా కడుక్కొని నీళ్ళన్నీ వంపేసుకోవాలి. నీళ్ళన్నీ వంపేసుకున్న తర్వాత మనం మంచి నీళ్ళు అయితే పోసుకోవాలండి. నేను ఒక టీ గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను కదా, 2 టీ గ్లాసుల నీళ్ళు అయితే వేసాను. ఇంకొంచెం వేసుకోవచ్చు. చూసారా, 2.5 గ్లాసుల నీళ్ళు అయితే వేసాను. ఒక అరగంట నానబెట్టుకోవాలి వీటిని. ఇప్పుడు అరగంట నానిన తర్వాత ఎలా చేయాలో చూపిస్తాను. మనం కందిపప్పు నానేలోపు ఈ బీరకాయ చెక్కు తీసుకొని కడుక్కొని ముక్కలు కట్ చేసుకుందాం. టమాటా కూడా అంతేనండి, ఇవన్నీ కడుక్కొని శుభ్రంగా ముక్కలు అయితే కట్ చేసుకుందాము. ఇప్పుడైతే బీరకాయ చెక్కు చూసారు కదండి, ఇలానే చెక్కు తీసుకోవాలా. కొంతమంది ఈ గ్రీన్ కలర్లో ఉన్నదంతా గీకేస్తుంటారు, అలా గీకొద్దండి. నేనైతే తీయన చెక్కు అంతా ఒక అంచులాగా వస్తుంది కదా, అలా గోట్లాగా వచ్చిందనే తీసేసుకుంటేనే బాగుంటుంది. బీరకాయ చెక్కు అనేది అలానే తీసుకోవాలా. ఆ గ్రీన్ కలర్లో ఉన్నదంతా తీసేస్తే దాంట్లో సారం అంతా వెళ్ళిపోద్ది, ఇంకేముంటుంది లోపల ఒకటి డొల్లే కదా, అందుకని అలా అయితే తీనండి. ఇప్పుడు టమాటా శుభ్రంగా కడుక్కొని ఇలా మధ్యలో తొడిని తీసేసుకోవాలా. ఉల్లిపాయ కూడా ఇలానే కట్ చేసుకొని తొడిమైతే తీసేసుకో. ఉల్లిపాయ చూసారా, ఉల్లిపాయ ఇలా తొడిని తీసేస్తేనే మంచిదంట. తొడంతో ఆమంతను కోసేసుకోకూడదంటే చాలామంది ఆమంతను అట్లానే వేసుకుంటారు. ఇలాగైతే తీసేసుకోవాలి. మిరపకాయలు కూడా కడుక్కున్నాం కదా, వీటిని అయితే ఇప్పుడు కట్ చేసుకుందాం ముక్కలుగా. ఇందాక బీరకాయ ముక్కలు కట్ చేసుకున్నాం చూపిస్తాను కదండి. బీరకాయ ముక్కలు అయితే ఇలా కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత టమోటా చూసారా, టమోటా కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు ఒక ఉల్లిపాయ అయితే 3 భాగాలు అయితే పప్పులో వేయడానికి కోసాను, ఒక భాగం అయితే తీసాను. ఇదిగో తాలింపులో వేయడానికి కొంచెం ముక్క అయితే పక్కన పెట్టేశాను. ఇప్పుడు బీరకాయ ముక్కలు కట్ చేసుకున్నాం, మిరపకాయలు కట్ చేసుకున్నాం, ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం, టమాటా ముక్కలు అయితే ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు అరగంట అయిపోయింది పప్పు అయితే అరగంట నానియి. ఇప్పుడు ఆ పప్పులో వేసేసుకుందాం ఇవన్నీ. చూసారా, పప్పు అయితే నానియి. ఇప్పుడు పప్పు నానిపోయినాయి కదండి. ముందుగా బీరకాయ ముక్కలు మిరపకాయ ముక్కలు వేసేసుకుందాం.
తర్వాత టమాటా ముక్కలు వేసుకుందాం. తర్వాత ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు కొంచెం పసుపు, మిరపకాయలు 4 వేసాను కాబట్టి కారం సరిపోదు కదా, అందుకని అయితే ఒక స్పూను కొంచెం తక్కువగా అయితే వేసానండి. కందిపప్పు నానేసరికి నీళ్ళంతా పీల్చుకున్నట్టుంది. మళ్ళీ ఒక సగం గ్లాస్ అయితే చిన్న గ్లాసు సగం గ్లాసు నీళ్ళు అయితే వేసాను. ఇప్పుడు చింతపండు చూసారా, ఇలా గిన్నెలో కడిగి ఇలా కుక్కర్లో పెడతాను. ఎందుకంటే చింతపండు కొంచెం పులుపు ఎక్కువైనా బాగుండదు. ఇప్పుడు ఇలా పెట్టుకున్నాం అనుకో, ఉడికిన తర్వాత తీసి పక్కన పెట్టేసి మనకి ఎంత కావాలో అంత చింతపండు గుజ్జు వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసేద్దాం. ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టేసేసి మంట పెట్టేసేద్దాం. 4 విజిల్ కరెక్ట్గా 4 విజిల్ వస్తే సరిపోద్దండి. ఎందుకంటే పప్పు మెత్తగా అయితే అస్సలు బాగుండదు, కొంచెం పలుగ్గా ఉంటే అని బాగుంటుంది. 4 విజిల్స్ అయితే రానిస్తాను నేను. 4 విజిల్స్ అయితే అయిపోయినాయి కదా. ఇప్పుడు పొయ్యి అయితే ఆపేసుకొని కుక్కర్ పక్కన పెట్టేసుకుందాం. ఆవిరిపోయిన తర్వాత మూత తీద్దాం. ఇప్పుడు ఆవిరి అంతా పోయిన తర్వాత విజిల్ తీసేసాం కదా. ఇప్పుడు మూత అయితే తీద్దాం. పప్పు ఉడికిందో లేదో చూద్దాము. పప్పు అయితే ఉడికిపోయింది. ఇలా పలుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడైతే చింతపండు గిన్నె తీసి అయితే పక్కన పెట్టేసుకుందాము. చూసారు కదా, నేను పోసిన నీళ్ళకి పప్పు ఉడికిందని కరెక్ట్గా సరిపోయింది. ఇది పప్పు గుత్తి పెట్టి ఒక 2 తిప్పులు తిప్పుకుంటే సరిపోద్ది. ఇప్పుడైతే పప్పు గుత్తి పెట్టి నేను ఫోన్ పట్టుకోవాలి, అది తిప్పాలి, ఎట్లా కుదరదు, చూద్దాం. ఫోన్ పక్కన పెట్టి 2 తిప్పులు తిప్పి చూపిస్తాను ఎలా ఎనుపుకోవాలనేది. చూసారు కదండి పప్పు పలుకులు పలుకులు ఎలా ఉందో. ఇప్పుడైతే పప్పు గుత్తి తీసి పక్కన పెట్టేసి పప్పు తాలింపు వేసుకుందాం. ఇప్పుడైతే పప్పులో సరిపడ ఉప్పు అయితే వేసుకున్నాం కదా. చింతపండు గుజ్జు కూడా అలాగే అవసరమైనంత వేసుకోవాలండి. ఇందాక చింతపండు గిన్నె పక్కన పెట్టాం కదా, ఈ చింతపండు గిన్నె అయితే చింతపండుని బాగా గుజ్జు చేసుకోవాలి. గుజ్జు చేసుకొని ఇలా కొంచెం అవసరమైనంత తీసి వేసుకోవాలి చింతపండు గుజ్జుని పప్పులో. ఇప్పుడైతే కలబెట్టేసేద్దాం. చూసారా పలుకులు పలుకులకి ఎలా ఉందో పప్పు. ఏ పప్పు అయినా సరే, తోటకూర పప్పు అయినా గోంగూర పప్పు అయినా ఇలా పప్పు పలుకులు ఉంటేనే బాగుంటుంది. మరీ మెత్తగా ఉంటే అస్సలు రుచి ఉండదండి. ఇప్పుడు తాలింపుకి ఏమేమి కావాలో చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు తాలింపుకి కావాల్సినవి కొంచెం ఉల్లిపాయ ముక్కలు, ఒక ఎండుమిరపకాయ, ఒక రెబ్బ కరివేపాకు, తాలింపు గింజలు, తెల్లబాయలు 2 కానీ 3 కానీ నలగొట్టి వేసుకోవాలా. తాలింపు పప్పు ఏ పప్పు అయినా సరే తెల్లబాయలు పడితేనే తాలింపు మంచి వాసన వస్తుంది, తింటున్నా బాగుంటుందండి. పప్పుచారైనా తెల్లవాయి పడితేనే రుచి ఉంటుంది. ఇప్పుడైతే గిన్నె పొయ్యి మీద పెట్టుకొని తాలింపు వేసుకున్నాం.
ఇప్పుడు గిన్నె పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, సరిపడ నూనె అయితే వేసుకుందాము.
నూనె బాగా వేడెక్కిపోయింది కదా, తాలింపుకు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు అవైతే వేసేసుకుందాం. ఇప్పుడైతే తాలింపు ఇలా దోరగా వేయించుకున్నాం కదండి. చూసారు కదా, తాలింపు అయితే దోరగా వేగిపోయింది. ఎనిపి పెట్టుకున్నాం కదా పప్పు, ఆ పప్పు అయితే పోసేసుకుందాం. తాలింపు మాడిపోతే అస్సలు రుచి ఉండదు. పప్పు తాలింపు వేసిన తర్వాత బాగా కలిసేటట్టు, తాలింపు కలిసేటట్టు కలుపుకోవాలి. చూసారు కదండి, పప్పు అన్నంగా ఇలా జోరుగా ఉంటేనే బాగుంటుంది. తాలింపు వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు అయితే సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఇంకా ఆపేసుకోవడమే. ఇప్పుడైతే ఒక 5 నిమిషాలు మూత పెట్టేసేద్దాం సిమ్లో పెట్టి. పప్పు అయితే సూపర్గా ఉందండి. ఇప్పుడు 5 నిమిషాలు అయింది కదా, మూత తీసి చూద్దాం పప్పు ఎలా ఉందో. చూసారు కదండి, ఉడికిపోయింది పప్పు అయితే మాత్రం. ఇంకా ఆపేసుకోవడమే. సిమ్లో పెట్టేసరికి, ఎందుకంటే సిమ్లో పెట్టేది తాలింపు వేసిన తర్వాత అడుగంటుద్ది, అందుకని సిమ్లో పెట్టి ఉడికించుకుంటారు పప్పు. అడుగును మాడిపోద్ది. స్టీల్ గిన్నె కదా, సిల్వర్ గిన్నె అయితే మాడదు, స్టీల్ గిన్నెలో అడుగు మాడుద్ది, ఎవరైనా సరే చెప్తున్నాను. పప్పు అయితే బీరకాయ పప్పు అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, నేను చేసిన విధానం అయితే సింపుల్గా మీకు అర్థమయ్యేటట్టు చెప్పాను, చూపించాను నేను ఎలా చేశాను అనేది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే ముందు వీడియో చూడగానే ఒక లైక్ ఇవ్వండి. ఇంకైతే పప్పు అయితే ఆపేసుకుందాం.